Hello guys, welcome back to our channel Veeru Vinnus vlogs. Hi అండి అందరికీ. ఈరోజు నేను చూపిస్తుంది సాలూరులో ఉన్న ముత్యాలమ్మ తల్లి టెంపుల్. అండ్ ఈ టెంపుల్కి చాలా ప్రత్యేకత ఉందండి. అండ్ సాలూరు అంటే గుర్తొచ్చేది చాలామందికి బెజవాడ తర్వాత సాలూరే అని. అండ్ లారీ డ్రైవర్లు లారీలు ఏవైనా పూజ చేయాలనుకుంటే ఈ టెంపుల్ దగ్గర పెట్టి పూజ చేస్తారండి ఈ అమ్మవారికి. అండ్ డ్యూటీకి లారీ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు కూడా ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి అమ్మ వెళ్తున్నానని చెప్పి వెళ్తారండి. బెజవాడికి కనకదుర్గమ్మ ఎలాగో ఈ సాలూరుకి ముత్యాలమ్మ తల్లి అలా అండి. అలా పూజిస్తారు. ఏదైనా కోరిక కోరుకున్నామంటే అది నెరవేరకుండా ఉండదు. అండ్ ఎక్కువ వెహికల్స్కి ఏదైనా పూజ చేయాలంటే ఈ అమ్మవారికి చేస్తారండి. ఇగోండి ఇదే మా ముత్యాలమ్మ తల్లి టెంపుల్. అండ్ ఇగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా పంతులు గారు, ఇతనేనండి. చాలా బాగా పూజ చేస్తారు, రాగానే బాగా పలకరిస్తారండి. అమ్మవారికి కూడా నీట్గా రెడీ చేస్తారు. ఇగోండి ఇదే మా ముత్యాలమ్మ తల్లి టెంపుల్. మీలో ఎవరైనా విజిట్ అవ్వాలంటే కామెంట్ సెక్షన్లో లింక్ అడ్రస్ అడగండి, పంపిస్తాను. సాలూరులో బ్రిడ్జ్ ఉంటుంది కదా, అక్కడే ఉంటుందండి టెంపుల్. మీకు ఎవరికైనా కోరికలు ఉంటే వచ్చి మొక్కుకోండి.
And thank you watching my channel Veeru Vinnus vlogs. Please subscribe me friends.